Tirupathirao గారు, మరొక పెద్ద వెంకటనారాయణ గారు, జేసీబీ ఓనర్ వెంకట్రాములు, ఉపేందర్, జవహర్ లాల్, సుభాష్, నాగేష్, సుభాన్, జేసీబీ డ్రైవర్ సుభాన్, నాగేశ్వరరావు, ఈ ఏడుగురు అత్యంత సాహసోపేతంగా మరి ఆ రోజు రాత్రి ప్రజల ప్రాణాలు కాపాడారు. వారికి హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ అభినందనలు తెలియజేస్తూ ఉంది. వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి సన్మానం కూడా చేస్తాం. ఎందుకంటే ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఉదయం నుంచి సాయంత్రం దాకా అదిగో ఇదిగో హెలికాప్టర్ వస్తుందని చెప్పి హెలికాప్టర్ పంపలేకపోయినరు. చివరికి దేవుడే కాపాడాలని చేతులు ఎత్తేసినారు. కానీ అక్కడ ఈ ఏడుగురు వ్యక్తులు ధైర్యం చేసి ఆ జేసీబీని పెట్టి ఆ జేసీబీ ఓనరు, డ్రైవరు, గ్రామ పెద్దలు తాడు సహాయంతో, జేసీబీ సహాయంతో వారిని కాపాడారు. వారి ప్రభుత్వం ఫెయిల్ అయినా ఇవాళ వాళ్ళు ఒక బాధ్యతాయుతంగా కాపాడినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మా పువ్వాడ అజయ్ గారు దాదాపు 3000 మందికి కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడానికి స్టార్ట్ చేసినారు. దాదాపు కొంతమందికి ఈరోజు అయింది, మిగతా వాళ్ళకి చేస్తున్నారు. అదేవిధంగా వడ్డిరాజు రవిచంద్ర గారు కూడా ఒక 3000 నిత్యావసర వస్తువుల సరుకులను వారు కూడా పంపిణీ చేస్తున్నారు. వారికి కూడా అభినందనలు. అదేవిధంగా ఉపేందర్ రెడ్డి మాజీ శాసనసభ్యులు కూడా పెద్ద ఎత్తున పాలేరు నియోజకవర్గంలో నిత్యావసర వస్తువులు పంపుతున్నారు. అంతేకాకుండా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా నియోజకవర్గాల నుంచి కూడా రేపటి నుంచి వారికి అవసరమైన బియ్యం కానీ, పప్పులు, నూనెలు, బట్టలు తదితర వస్తువులు కూడా రేపటి నుంచి మేము కూడా లారీల్లో, డీసీఎంల్లో ఖమ్మం మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి పంపించి పంపిణీ కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కాల్ ఇచ్చింది. మొన్న మా సిద్దిపేటలో అయితే 4-5 లారీలు రెడీ అయినాయి. రేపు ఉదయం నేను జెండా ఊపి ఖమ్మంలో అజయ్ గారికి పంపిస్తాను. అట్లా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఇతోధికంగా సాయం చేయబోతా ఉంది. ఆ కుటుంబాలను చూసిన తర్వాత నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. పెద్ద ఎత్తున ఆ కుటుంబాలకు పాలేరు, ఖమ్మం ఈ ప్రాంత నియోజకవర్గ ప్రజలకు పెద్ద ఎత్తున మేము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం. మా దగ్గర నుంచి కూడా ఇక్కడికి పంపించడం జరుగుతుంది. ఇకపోతే కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఈరోజు మా దగ్గర జరిగినటువంటి దాడి మీద ఫోటోలన్నీ కూడా మీకు పంపిస్తాను మీడియా మిత్రులకు. కట్టెలు పట్టుకొని పక్కనే సిఐ ఉన్నాడు, కర్రలు పట్టుకొని బండలు పట్టుకొని స్పష్టంగా దాడి చేస్తున్నారు. సిఐ, కాంగ్రెస్ గుండాలు ఇద్దరూ ఆ ఫోటోలో ఉన్నారు. వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు అవన్నీ కూడా షేర్ చేస్తాం. దయచేసి ప్రజలకు, మేము దానికేం భయపడేటోళ్ళం కాదు, ఈ తాటాకు చప్పుళ్ళకు భయపడం, కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మా దాడి గురించి కంటే కూడా మా బాధ, మా ఆవేదన ఆ ప్రజలకు సాయం జరగాలి. ప్రతి ఇంటికి 2 లక్షల సహాయం చేయండి, చనిపోయిన వాళ్ళకి 25 లక్షలు ఇవ్వండి, సర్టిఫికెట్లు ఉచితంగా ఇప్పించండి, వాళ్ళని పేదల్ని కాపాడండి. మిమ్మల్ని విడిచిపెట్ట.